అక్టోబర్ 2 దసరా పండుగ పూజా విధానం, నైవేద్యాలు, జమ్మి చెట్టు పూజా విధానం తెలుసుకోండి. అక్టోబర్ 2వ తేదీ గురువారం నాడు దసరా పండుగ జరగనుంది. దీన్నే విజయదశమి అని కూడా పిలుస్తారు. నవరాత్రుల్లో 9 రోజుల పాటు దుర్గాదేవిని పూజించి 10వ రోజున విజయదశమి మహోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ రోజు దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి విజయం సాధించిన సందర్భంగా గుర్తించబడుతుంది. దసరా రోజున దుర్గాదేవిని పూజిస్తే సంవత్సరం అంతా అమ్మవారిని పూజించినంత పుణ్యం లభిస్తుందని విశ్వాసం ఉంది. ఈ పండుగలో అమ్మవారి పూజను ఏ సమయంలో ప్రారంభించాలి, ఏ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించాలి, ఆయుధ పూజ ఎప్పుడు చేయాలి, శక్తివంతమైన విజయ ముహూర్తం ఎప్పుడు ఉంటుంది, వరాలు ప్రసాదించే జమ్మి చెట్టు పూజను ఎలా చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అన్ని పండుగల కంటే విజయదశమి పండుగ చాలా విశేషమైనది. అత్యంత శక్తి స్వరూపమైన రూపాల్లో కనకదుర్గాదేవి ఒకటి. అయితే ఈ దసరా పండుగ నాడు కనకదుర్గమ్మను మనసారా తలుచుకున్నా సరే అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది. అంతటి శక్తి ఈ దసరా పండుగకు ఉంటుంది. ఈ విజయదశమి పండుగ రోజున ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి వెంటనే దుర్గాదేవి అడుగు పెడుతుందట. ఇక మీ ఇంటిపై అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఈ విజయదశమి పండుగ నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎరుపు రంగు శుభానికి సంకేతం కాబట్టి దసరా పండుగ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ సంవత్సరం అంతా సకల శుభాలు కలిసి వస్తాయి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. పసుపు దుష్ట శక్తులను నివారిస్తుంది. కాబట్టి ఈ దసరా పండుగ రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లితే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇల్లంతా దైవ శక్తులతో నిండిపోతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు ఇంటి గుమ్మాన్ని నిండుగా అలంకరించుకోవాలి. బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గు వేసి లక్ష్మీ స్వరూపమైన గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అలంకరించుకోవాలి. ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. తద్వారా ఈ సంవత్సరమంతా డబ్బు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. కుంకుమను తడిచేసి ఆ కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ విజయదశమి నాడు అమ్మవారిని పూజించడానికి 2 శుభముహూర్తాలు ఏర్పడ్డాయి. అక్టోబర్ 2వ తేదీ గురువారం నాడు ఉదయం 7:30 నుండి 9:59 వరకు అద్భుతమైన శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది.
ఈ సమయంలో పూజ చేయడం కుదరకపోతే ఉదయం 11:57 నుండి 1:30 వరకు అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ రెండు ముహూర్తాలు అత్యంత శక్తివంతమైనవి. ఈ శుభ గడియల్లో ఇంట్లో పూజ చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు మట్టి గాజులు ధరించి కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని నిండు ముత్తైదులా తయారయ్యి అమ్మవారిని పూజించాలి. ముందుగా ఒక చెక్క పీఠాన్ని వేసి ఆ పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి. అలాగే కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు మందార పూలతో లేదా ఎరుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అందంగా ముస్తాబించండి. విశేషంగా ఈ దసరా పండుగ నాడు అమ్మవారిని నగలతో అలంకరించి పూజ చేస్తే దుర్గమ్మ ఎంతో సంతోషిస్తుంది. మీరు చేసే పూజలకు అమ్మవారు ఎంతో పులకరించి మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఈ విధంగా అమ్మవారిని అలంకరించి అమ్మవారి ముందు తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన 2 అరటి పండ్లు వక్కలు అలాగే పసుపు కుంకుమలను కూడా పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ఈ విజయదశమి నాడు అమ్మవారికి విశేషంగా దీపారాధన చేయాలి. ఇత్తడి కుందుల్లో కాకుండా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలన్నీ అమ్మవారి పాదాల చెంతకు చేరుతాయి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి భక్తిపూర్వకంగా ఏ నైవేద్యాన్ని సమర్పించినా సరే అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తారు. పెరుగుతో చేసిన దద్దోజనం, పులిహోర, రవ్వ కేసరి, పాలతో చేసిన బెల్లం పాయసం, చక్కెర పొంగలి, పూర్ణం గారెలు ఇలా 2 రకాల నైవేద్యాలను సమర్పించండి. ఈ నైవేద్యాలు కూడా నివేదించలేని వారు కనీసం 2 రకాల పండ్లను నివేదించినా సరే అమ్మవారు తప్పక అనుగ్రహిస్తుంది. విశేషంగా ఈ దసరా పండుగ నాడు ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఇది చాలా శక్తివంతమైన దుర్గాదేవి బీజ మంత్రం. దసరా పండుగ రోజున ఈ మంత్రాన్ని చదివితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి బలం, ధైర్యం, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అమ్మవారికి హారతి, కర్పూరం సమర్పించి ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున తప్పనిసరిగా ఆయుధ పూజలు అలాగే వాహన పూజలు చేయించుకోవాలి. ఆయుధ పూజ అంటే మన వృత్తిలో ఉపయోగించే పనిముట్లను అమ్మవారి పూజలో పెట్టి పూజ చేసుకోవాలి.
అలాగే మీ ఇంట్లో ఉన్న వాహనాలకు తప్పనిసరిగా వాహన పూజ చేయించాలి. కాబట్టి ఈ దసరా పండుగ నాడు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి మీ వాహనాలకు కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయలు కట్టి పూజ చేయించుకోండి. కొత్త వాహనాలకే కాకుండా పాత వాహనాలకు కూడా వాహన పూజ చేయించుకోవచ్చు. దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో ఎలాంటి వాహన ప్రమాదాలు లేకుండా ఆ దుర్గమ్మ మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఇక ఈ దసరా పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. ఎందుకంటే ఈ విజయదశమి పండుగ నాడు జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందట. కాబట్టి ఈ దసరా పండుగ రోజున సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో జమ్మి చెట్టును పూజించండి. జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోండి. తద్వారా మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ దసరా పండుగ నాడు జమ్మి చెట్టు కొమ్మను మీ ఇంటికి తెచ్చుకొని ఆ కొమ్మను తులసి కోటలో నాటి పూజ చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ విజయదశమి నాడు జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులు అవుతారు. అలాగే మీకు వీలు కుదిరితే కొన్ని జమ్మి ఆకులను తెచ్చుకొని మీ చుట్టుపక్కల వారికి దానం చేయండి. ఎందుకంటే ఈ విజయదశమి నాడు జమ్మి ఆకులను ఎవరికైనా దానం చేస్తే బంగారం దానం చేసినంత ఫలితం దక్కుతుందట. తద్వారా మీ ఇంటికి కనక యోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఇక సంవత్సరానికి ఒకసారి మాత్రమే విజయ ముహూర్తం వస్తుంది. దసరా పండుగ రోజున విజయ ముహూర్తం వస్తుంది. అక్టోబర్ 2వ తేదీన మధ్యాహ్నం 1:50 నుండి 2:38 వరకు అద్భుతమైన విజయ ముహూర్తం ఉంటుంది. ఈ 48 నిమిషాల పాటు ఈ ముహూర్తం ఉంటుంది. ఈ విజయ ముహూర్తంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమృత గడియల్లో ఏ మంచి పని చేసినా సరే ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో కొత్త వాహనాలు కొనడం, ఆభరణాలు కొనడం లేదా వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా అంతులేని ఐశ్వర్యం కలిసి వస్తుందట. అలాగే ఈ విజయ ముహూర్తంలో దుర్గాదేవిని స్మరించుకుంటే చాలు, అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది. విజయ ముహూర్తంలో చేసే దానాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. అలాగే ఈ దసరా పండుగ నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయ మాలలు, మట్టి గాజులు, ఎరుపు రంగు రవిక వస్త్రం, పసుపు కుంకుమలు ఇలా ఏదో ఒకటి అమ్మవారికి సమర్పించండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి.
విజయదశమి పండుగ కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అది మన జీవితంలో విజయానికి, శక్తికి, ధైర్యానికి, సిరి సంపదలకు నాంది. ఈ రోజున దుర్గాదేవిని స్మరించి భక్తిపూర్వకంగా పూజించి జమ్మి చెట్టు పూజ, ఆయుధ పూజ, వాహన పూజ వంటి ఆచారాలను చేస్తే అమ్మవారి ఆశీస్సులు మన జీవితంలో తప్పకుండా కలుగుతాయి. విజయ ముహూర్తంలో చేసిన ప్రతి పని రెట్టింపు ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ దసరా రోజున మంచి సంకల్పాలతో, శుభకార్యాలతో ముందుకు సాగితే జీవితంలో విజయాలు, ఐశ్వర్యం, శాంతి, ఆనందం మన కుటుంబానికి దక్కుతాయి. అందుకే మనమందరము ఈ పండుగను శుభముగా, పవిత్రముగా జరుపుకొని దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందుదాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.